అందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో చేసుకునే ఒక చక్కని పుల్లని రుచికరమైన పుల్లగంద పులుసు అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ పులుసు. చపాతీకి కానీ రైస్కి కానీ తింటే నోరు ఊరుతుంది. ఇంకా మరి ఆలస్యం చేయకుండా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి వీడియోలో చూసేద్దాం రండి. ఈ పులుసు మంచిగా కమ్మదనంతో పాటు టేస్ట్తో పాటు అసలు పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. ఈ పీసులు కూడా, ఈ ముక్కలు కూడా మంచిగా తింటారండి. దానికి కావాల్సింది పుల్లగంద. ఇవి బయట మనకి గడ్డలు లాగా దొరుకుతాయి. వాటిని పైన చెక్కు తీసేసి మంచిగా ఇలాగా నీళ్ళలో ఇలా మంచిగా ముక్కలు ముక్కలు పెద్ద ముక్కల కింద కట్ చేసుకొని నీళ్ళలో కొంచెం మెత్తబడే వరకు ఆలు అయితే ఎలా ఉడికించుకుంటామో అలాగా కొంచెం ఉప్పు వేసి ఉడికించుకోండి. ఆ తర్వాత అవి తీసి పక్కన పెట్టేసి ఇంకా స్టవ్ పైన మంచిగా బాండి పెట్టుకొని అందులో 2 పావుల వరకు నూనె వేసి ఉల్లిపాయ, పచ్చిమిర్చి, అలాగే ఉంటే కరివేపాకు, జీలకర్ర వేసి వేగిన తర్వాత పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మంచిగా కలిపి ముందుగా ఉడికించుకున్న పుల్లగంధం ఇవి ఉన్నాయి కదా, చిన్న చిన్నగా ఇలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని మంచిగా ఇందులో తాలింపులో వేసుకొని ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టి మంచిగా ఉడికించుకోవాలండి. మనకి చక్కగా ఉడికిపోతాయి. ఆల్రెడీ ఉడికినాయి ఆయిల్లో మంచిగా కుక్ అయితే చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈలోపు మనం కొంచెం చింతపండు, కొంచెం అంటే కొంచెమే చింతపండు ఇలాగా నానబెట్టుకొని మంచిగా రసం తీసుకోవాలి. ఆ తర్వాత ఒక్కసారి మూత తీసి ఈ కూరంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. మన చింతపండు రసం ఒకసారి చిక్కగా తీసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి కొన్ని వాటర్ యాడ్ చేసి మళ్ళీ రసం తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ కూరలో తగినంత ఉప్పు కారం వేసుకోవాలి. పులుసు కర్రీ కాబట్టి 1.5 స్పూన్ వరకు కారం అయితే పడుతుంది. నేను తీసుకున్న ఈ పుల్లగంద హాఫ్ కేజీ వరకు ఉంటుంది. ఇందులో కొంచెం ధనియా పొడి కూడా వేసి అంతా కూడా మసాలా మంచిగా ఈ ముక్కలకి పట్టేలాగా అంతా కలపాలి. ఆ తర్వాత ఒక 2 మినిట్స్ తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు రసం అంతా కూడా వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు మాత్రమే చింతపండు రసం అనేది మనం వేసుకోవాలండి. లేదంటే నీళ్ళు నీళ్ళుగా చారు చారుగా అయిపోతుంది. మనకి పులుసు చిక్కగా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది, నీళ్ళు నీళ్ళుగా ఉంటే బాగోదు. ఇలా చింతపండు రసం అంతా వేసుకున్న తర్వాత ఒక్క స్పూన్ చపాతీ పిండి, గోధుమ పిండి ఉంటుంది కదా, అది నీళ్ళలో కలిపి పోయాలి. తర్వాత కొంచెం జీలకర్ర, మెంతి పిండి వేసుకోవాలి. వేయించుకొని పొడి చేసుకోవాలన్నమాట. చిన్న బెల్లం ముక్క వేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఒక్క 5 నిమిషాలు ఇదంతా కలిపేసి ఒక 5 నిమిషాలు మూత పెట్టి మంచిగా మగ్గించుకోండి. మరీ ఎక్కువసేపు ఉడికించుకున్నా కూడా బాగా పుల్లగా అయిపోతుంది. కరెక్ట్గా ఉండాలంటే 5 నిమిషాలు మాత్రమే ఇలా ఉడికించుకుంటే మంచిగా చిక్కబడుతుంది. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. చూసారు కదా ఎంత రుచిగా, చూడడానికి కూడా ఎంత బాగుందో పుల్లగంద పులుసు. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి ఇంట్లో, తప్పకుండా మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటి రెసిపీల కోసం మిస్ అవ్వద్దు. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అసలు మర్చిపోవద్దు. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.